Hello, welcome to Siva Madhu. నేను మధుమిత శివ బాలాజీ. ఇవాళ నేను చెప్పబోయే ఈ recipe super healthy recipe and summer special recipe. Summer special ఒక్కటే కాదు, దీనిలో ఉన్న nutrients, immunity boosting qualities and antioxidants and digestive system ని బెటర్ గా చేసేది, మెటబాలిజం ఇంప్రూవ్ చేసేది ఇన్ని ఉన్నాయి కాబట్టి ఇది ఓన్లీ సమ్మరే కాదు, మేము last one and half two ఇయర్స్గా రెగ్యులర్గా ఫాలో అవుతున్న ఒక రెసిపీ ఇది. అండ్ శివ గారు పొద్దున్నే బ్రష్ చేసుకోకుండా అందరి చేత ఫోర్స్ చేసి మరీ తాపిస్తారు. ఎప్పుడైనా బ్రష్ చేసుకోలేదండి అంటే ఆహా బ్రష్ చేసుకోకుండానే తాగాలి ఇది అని చెప్పి బ్రష్ చేసుకోకుండా తాపిస్తారు. అదేంటంటే మనం పొద్దున్నే బ్రష్ చేసుకోకుండా ఉన్న ఆ సెలైవా ఉంటుంది కదా నోట్లో, that is like a medicine. ఎందుకంటే మనం రాత్రి పడుకున్న తర్వాత ఆల్మోస్ట్ ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ నిద్రపోతారు. So eight hours body rest తీసుకునే ప్రాసెస్ అండ్ రిపేర్ ప్రాసెస్ కూడా జరుగుతూ ఉంటుంది బాడీలో. సో ఆ రిపేర్ ప్రాసెస్లో బాడీ ప్రొడ్యూస్ చేసే all good things will be present in our saliva అనమాట. So morning saliva is very good. And అమ్మ చెప్పేవాళ్ళు ఫేస్ మీద ఏదైనా చిన్న మచ్చల్లాగా పింపుల్స్ లాగా అలా ఉంటే కూడా ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే కొంచెం ఆ సెలైవా తీసుకొని ఆ మరక మీద కానీ ఆ పింపుల్ మీద కానీ పెడితే అది చాలా త్వరగా క్యూర్ అవుతుంది అని చెప్పేవాళ్ళు. So that's the good thing about early morning saliva. కొంతమందికి చాలా కాన్షియస్ ఉంటుంది, ఒక స్మెల్ ఉంటుంది, అది అలా పెట్టొచ్చా పెట్టకూడదా, అలా తినొచ్చా తినకూడదా అని. అంత కాన్షియస్ ఉంటే మీరు నైట్ టైం మొత్తం మీరు ఇంకా తినడం అయిపోయింది, బెడ్ టైం అప్పుడు కరెక్ట్గా వెళ్ళి ఇంక పడుకోబోతారు అన్నప్పుడు కావాలంటే బ్రష్ చేసుకొని పడుకోండి. So that you'll feel good in the morning to have something, ఇలా Buttermilk అదేదైనా. సో ఇంత చెప్తున్నాను, అసలు ఈ రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, బూడిద గుమ్మడికాయ వేసి మజ్జిగ చేస్తున్నాను. ఈ మజ్జిగ చేసే దాంట్లో ప్రాసెస్లో నేను చాలా మంచి ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తున్నాను. సో ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటి, అసలు ఈ రెసిపీ ఏంటి అనేది మీకు చెప్తాను. ముందు బూడిద గుమ్మడికాయ గురించి చెప్తాను. శివ గారు నాకు ఒక స్టోరీ చెప్పారు, ఎక్కడో విన్నారో చదివారో అంట. రాజుల కాలంలో బూడిద గుమ్మడికాయని ప్రజల్లోకి ఒక నానుడి చెప్పారంట. ఏంటంటే బూడిద గుమ్మడికాయ అది తినేది కాదు, జస్ట్ దిష్టి తీయడానికి, కావాలంటే మీరు బయట గుమ్మానికి కట్టుకోండి దిష్టి తీయడానికి అన్నట్టు ఒక నానుడి ప్రచారం చేసి, వాళ్ళు మాత్రం బూడిద గుమ్మడికాయని వాళ్ళ వంటశాలలో పాకశాలలో వంటల్లో ఎవ్రీడే యూజ్ చేసేవాళ్ళంట. ప్రజలు ఎలా పోయినా పర్లేదు, రాజులుగా మన కుటుంబం మన తరతరాలు బాగుండాలి, హెల్దీగా ఉండాలి అనుకునే స్వార్థపరులైన రాజులు ఎవరో చేసుంటారు అది. సో అలా నానుడి ప్రచారం చేసి Ash gourd ని, అదే బూడిద గుమ్మడికాయని వాళ్ళ పాకశాలకి మాత్రం పరిమితం చేసుకున్నారంట. బట్ నాకు తెలిసి నేను చిన్నప్పటి నుంచి బూడిద గుమ్మడికాయ తిన్న ఒకే ఒక్క రెసిపీ గుమ్మడికాయ వడియాలండి. లాస్ట్ టైం ఫామ్ వీడియోలో కూడా చూపించాను, అమ్మ ఫ్రెష్గా గుమ్మడికాయలు చూపించి అవి వడియాలు చేసి పంపించారని కూడా చెప్పాను. మనం కోడిగుడ్డు గుమ్మడికాయ వడియాల రెసిపీ కూడా చేసాము. సో అదొక్కటే నాకు తెలుసు, నేను ఇంకా గుమ్మడికాయ ఎప్పుడు ఏ ఫామ్లోనూ తినలేదన్నమాట. సో ఇప్పుడు నేను ఈ రెసిపీ స్టార్ట్ చేసిన తర్వాత ఎన్ని మంచి బెనిఫిట్స్ ఉన్నాయని ఫిజికల్గా నేను శివ గారు ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. నేను వెనెవర్ నేను అది ఎప్పుడు చేసినా పిల్లలకి కూడా ఇస్తున్నాను, పిల్లలకి కూడా అది చాలా నచ్చింది. ఎలా చేసుకోవాలో మీకు చెప్తాను. Let's get into the recipe. చూస్తున్నారు కదా, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాను. ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ లైక్ పెరుగు, జీలకర్ర, ఉప్పు, వాటర్ ఇంకా తీసుకోవాలన్నమాట. బట్ ఇప్పుడు ఫస్ట్ కటింగ్కి ఏమేమి కావాలో అవన్నీ తీసేసుకున్నాను. అవేంటంటే ఫస్ట్ బూడిద గుమ్మడికాయ, ఇందులో మనం ఒక పోర్షనే తీసుకోబోతున్నాం. అండ్ అల్లం, నిమ్మకాయ, కరివేపాకు, పచ్చి పసుపు, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, పుదీనా. సో ఇందులో అన్నీ ఇవాళ మజ్జిగ ఎంత క్వాంటిటీ చేయబోతున్నానో దానికి తగినట్టు తీసుకోబోతున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక హాఫ్ లీటర్ పాలు కాచి అది ఒక three hundred M L to three fifty M L పెరుగు అయింది అనుకోండి. ఆ క్వాంటిటీ పెరుగు ఇవాళ నేను మజ్జిగ చేయబోతున్నాను. దానికి ఎంత క్వాంటిటీ తీసుకుంటాననేది ఇప్పుడు మీకు చెప్తాను. ఫస్ట్ అయితే బూడిద గుమ్మడికాయ కట్ చేయడం కొంచెం ఎనర్జీతో కూడుకున్న పని, దాన్ని చేసేయచ్చు, అంత కష్టం కాదు. బట్ కొంచెం మిగిలిన వెజిటబుల్స్ కంటే కొంచెం కష్టం. యా, ట్రయాంగులర్ పీస్ తీసుకోబోతున్నాను. ఒక స్లైస్ చేస్తాం కదా, ఇప్పుడు పుచ్చకాయ అవన్నీ ఎలా కట్ చేస్తాం అలాగా. ఇది ఆల్రెడీ నీట్గా కడిగేసుకున్నాను నేను. ఇంత స్లైస్, ఇంత స్లైస్. ఈ లోపల విత్తనాలు తీసేద్దాం. చూడండి, ఇలా తీసేసుకుంటే జస్ట్ మనకి ఇది ఒక్కటే. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. అండ్ ఈ బూడిద గుమ్మడికాయ బెనిఫిట్స్ చెప్పాలంటే ఎన్ని ఉన్నాయో అండి. ఈ మధ్య మనం ప్రతిదీ గూగుల్ చేస్తాం కదా, కావాలంటే ఒకసారి గూగుల్ సెర్చ్ చేసి చూడండి. దీంట్లో antioxidants, anti inflammatory, immunity boosting, at the same time B complex, magnesium, potassium, జింక్, కాల్షియం ఎన్ని ఉన్నాయో అసలు. మనకు బాడీకి కావాల్సిన అన్ని గుడ్ థింగ్స్ ఉన్నాయి. అన్నీ అంటే most of the good things. మనం బ్యాలెన్స్డ్ డైట్లో దీన్ని వన్ ఆఫ్ the ఇంగ్రీడియంట్గా యాడ్ చేసుకున్నామంటే అసలు మీరు బూడిద గుమ్మడికాయ తింటున్నారు అని రియలైజ్ అవ్వకుండా you can make every one, మీ ఇంట్లో ఉన్న ప్రతి మెంబర్కి ఒక హెల్త్ బెనిఫిట్ని ఇవ్వచ్చు అనమాట. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు హెల్దీగా తయారవుతారు. అంటే మనం బూడిద గుమ్మడికాయ తినమంటే ఆర్ కూర చేసి ఇది బూడిద గుమ్మడికాయ కూర అంటే తినకపోవచ్చు, కానీ మజ్జిగలో మాత్రం విత్ ఎక్స్పీరియన్స్. మా ఫ్రెండ్స్ అందరికి, కొంతమందికి రెసిపీ చెప్పాను, నేను చేసి చూపించలేదు కదా, చెప్పినప్పుడు ఏదైనా ఇంగ్రీడియంట్ దొరకలేదు, ఫర్ ఎగ్జాంపుల్ పచ్చి పసుపు లేకపోతే బూడిద గుమ్మడికాయో దొరకట్లేదు అన్న వాళ్ళకి చేసి మరీ పంపించాం. సో అలా రిపీటెడ్ గా మన SivaMadhu ఇంటి నుంచి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అంటే రిలేటివ్స్ కి చేసి పంపించిన రెసిపీస్ లో ఇది ఒక రెసిపీ అన్నమాట ఈ మధ్య కాలంలో. బట్ మీకు పచ్చి పసుపు ఈ మధ్య ప్రతి దగ్గర దొరుకుతుంది మార్కెట్ లో కూడా. ఇది గ్రైండ్ చేసుకోబోతున్నాం కాబట్టి చూడండి ఇంత పెద్ద పెద్ద పీసెస్ తీసేసుకోండి అండ్ చెక్కుతో తీసుకోండి, ప్రాబ్లం లేదు. ఇప్పుడు మనం ఈ స్లైస్ కట్ చేసుకున్నాం కదా, మన దగ్గర ష్రింక్ ర్యాప్ ఉంటుంది కదా, ష్రింక్ ర్యాప్ ని కవర్ చేసేసి ఫ్రిడ్జ్ లో పెట్టేస్తాను అనమాట. ఇవాళ చేసి మళ్ళీ రేపు గ్యాప్ ఇస్తున్నారు, ఎల్లుండి చేస్తున్నారు అంటే కూడా ఆల్మోస్ట్ మీరు బయట పెట్టినా ఉంటది, బట్ ఇక్కడ కలర్ మారుతూ ఉంటది కదా ఆక్సిడైజ్ అయ్యి, అలా అవ్వకుండా ఉండడానికి ష్రింక్ ర్యాప్ తో కవర్ చేసేసి ఫ్రిడ్జ్ లో పెట్టారంటే మీరు ఆల్టర్నేట్ డేస్ చేసినా కానీ ఆల్మోస్ట్ ఒక టెన్ టు ట్వెల్వ్ డేస్ దీన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ దీన్ని ర్యాప్ చేసి పెట్టేద్దాం. కొంచెం ఎక్స్ట్రా తీసుకుందాం, అంత ఇంత సరిపోతుంది, because మళ్ళీ నెక్స్ట్ కట్ చేసినప్పుడు కొంచెం వైడ్ అవుతుంది కదా, అది మొత్తం కవర్ అయ్యే వరకు. చూడండి ఇట్లా కవర్ చేసేసా. ఇది ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసి వచ్చి నెక్స్ట్ ప్రాసెస్ చేస్తాం. నెక్స్ట్ ఇప్పుడు పచ్చి పసుపు. పచ్చి పసుపులో కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మనం ఇండియన్ కుకింగ్లో కంపల్సరీ యూజ్ చేసే one of the ingredient and ఇండియన్స్కి మనకి హెల్త్ బెనిఫిట్స్ని ఇచ్చే వన్ ఆఫ్ the ingredient పసుపు. పచ్చి పసుపు ఇంకా బెనిఫిట్ ఇస్తుంది అండ్ లివర్ డీటాక్సిఫికేషన్కి కూడా ఉపయోగపడుతుంది అంట. ఒక కుటుంబాన్ని మొత్తం హెల్తీ చేయగల అన్నీ ఉన్నాయి కాబట్టి మీరు కంపల్సరీ ట్రై చేయాలి ఈ రెసిపీ. అండ్ ఇది ఫుల్ పసుపు కొమ్మ అక్కర్లేదు. చూడండి ఇవాళ నేను చేసే క్వాంటిటీకి ఇంత సరిపోతుంది. దీన్ని చిన్న ముక్కలు చేసేసుకుందాం, గ్రైండింగ్కి కంఫర్టబుల్గా ఉంటుంది.
ఇది ఎక్కువ వేసేసుకోవద్దు పచ్చి పసుపు. ఎక్కువ వేసుకుంటే ఏమవుతుందంటే తాగేసిన తర్వాత నోట్లో ఒక వగరు టేస్ట్ ఉంటుంది. సో ఎంత కావాలో అంతే. ఇప్పుడు అల్లం అల్లం కూడా నీట్గా కడిగేసుకున్నాను. ఇది కూడా హాఫ్ సరిపోతుంది, ఈ సైజ్లో హాఫ్ ఇంత అల్లం సరిపోతుంది. ఇది కూడా కట్ చేసేసుకుందాం. గ్రైండింగ్ కోసమే అండి ఈ చిన్న చిన్న పీసెస్ చేసుకోవడం వచ్చి. అన్ని ఫైన్ గ్రైండ్ అయితేనే మనకి మజ్జిగలోకి అన్ని డిజాల్వ్ అవుతాయి. పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఇంత చాలండి, ఫుల్ పచ్చిమిర్చి అక్కర్లేదు. జస్ట్ బెనిఫిట్ ఆఫ్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేయడానికి. అండ్ కొత్తిమీర, ఈ కొత్తిమీర కట్టలో ఇంత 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 కొత్తిమీర వేసుకుందాం. దీన్ని నీట్గా కడిగి వేసుకుందాము. చాప్ ఏం చేయక్కర్లేదు, ఇలా డైరెక్ట్గా గ్రైండింగ్కి వేసేసుకోవచ్చు. పుదీనాలో మేబీ వన్ ఫైవ్ స్ట్రాండ్స్ తీసుకోండి. పుదీనా కొత్తిమీర కూడా యాంటీ ఆక్సిడెంట్స్గా పనిచేస్తాయి, బ్లడ్ షుగర్ లెవెల్స్ని రెగ్యులేట్ చేస్తాయి. అండ్ కొత్తిమీర మనకి హార్ట్ హెల్త్లో బెనిఫిట్ చేస్తుంది. కొత్తిమీర అండ్ అల్లం కూడా, అల్లం కూడా కార్డియోవాస్కులర్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది. సో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇవన్నీ మనం రెగ్యులర్ కుకింగ్లో కొంచెం తక్కువ వాడతాం. అంటే నాన్ వెజ్ రెసిపీస్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడతాము, రెగ్యులర్ ఎవ్రీడే వంటలో అయితే పసుపు ఒక్కటే వాడతాము. పెరుగు ప్రోబయోటిక్ అన్నిటికంటే ఇంపార్టెంట్. పెరుగు కూడా ఎంత మంచిది మనకి. సో నేను ఇది ఎవరికి సజెస్ట్ చేసినా వాళ్ళకి ఎంత నచ్చిందంటే వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళ లైఫ్లో ఫాలో చేయడం స్టార్ట్ చేశారు. అంత రెగ్యులర్గా మన రెసిపీస్ని ఫాలో చేయడం చూసింది ఇంతకు ముందు. ఒకటి SivaMadhu రైస్ మిక్స్ ఒకటి ఉంది కదా, అది రెగ్యులర్గా చాలా మంది వాళ్ళ లైఫ్లో ఫాలో చేస్తున్నారు. ఇంకా ఇప్పటికీ ఇన్స్టాగ్రామ్లో ఇంట్లో ఒక గ్లాస్ జార్లో SivaMadhu రైస్ మిక్స్ అని దాన్ని లేబుల్ చేసి ఒకళ్ళు పిక్చర్ షేర్ చేశారు ఈ మధ్య కూడా. సో అదొకటి రైస్ మిక్స్ ఒకటి అందరూ ఫాలో అవుతున్నారు. అండ్ ఈ మజ్జిగ ఒకటి మేము ఇవాళ మీతో షేర్ చేస్తున్నా కాబట్టి I guess మీరందరు కూడా ఫాలో అవుతారు అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఇవి వాష్ చేసేసుకుందాం. ఒకేసారి ఇందులోనే కొత్తిమీర కూడా వేసేస్తాను, ఎలాగో గ్రైండ్ చేయబోతున్నాం కదా. కరివేపాకు ఆల్రెడీ వాష్ చేసేసాను నేను.
ఇంక ఇవన్నీ మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుందాం.
శుభ్రంగా కడుక్కున్న కొత్తిమీర, పుదీనా, ఒకటిన్నర టేబుల్ స్పూన్ జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న బూడిద గుమ్మడికాయ ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చి పసుపు కొమ్మ ముక్కలు, రెండు రెమ్మల కరివేపాకు వేసుకుందాం.
కల్లుప్పు కల్లుప్పు గురించి ఈ మధ్య నాకు తెలిసిన ఒక ఫ్యాక్ట్ మీకు చెప్తాను. అది ఎంతవరకు నిజమని మీరు నాకు కన్ఫర్మ్ చేయండి. మొన్న అక్కతో చేసిన రెసిపీ అప్పుడు అక్క ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారనమాట. ఏంటంటే మన పాతకాలంలో ఇంగ్రీడియంట్స్ని ఇలా చేత్తో తీసి వేసేవాళ్ళు, అలాగే కల్లుప్పుని కూడా ఇలా చేత్తో తీసి వేసేవాళ్ళం కదా. అలా వేయడం వల్ల లేడీస్కి థైరాయిడ్ రాదంట. అంటే ఈ ఉప్పు మన స్కిన్తో రియాక్ట్ అయ్యి మనకి థైరాయిడ్ రాకుండా ప్రివెంట్ చేస్తుంది అని ఒక ఫ్యాక్ట్, మెడిసినల్ ఫ్యాక్ట్ అన్నట్టు చెప్పారు. అది నిజమా కాదా అని మీరు నాకు కన్ఫర్మ్ చేయండి కమెంట్స్లో. నిమ్మకాయ ఇప్పుడు వేయట్లేదు, గ్రైండ్ చేశాక లాస్ట్లో పిండుకుందాం. ఇప్పుడైతే ఉప్పు వేసేద్దాం. Let's go.
మనం తినే కూరగాయలు నేరుగా పచ్చివే తిన్నప్పుడు వాటిలో ఉన్న న్యూట్రియంట్స్ హండ్రెడ్ పర్సెంట్ మన శరీరానికి వస్తాయని చెప్తారు. ఈ మజ్జిగలో ఉన్న మంచితనం అంతా అదే అండి. మనం అన్ని పచ్చి కూరగాయలు నేరుగా గ్రైండ్ చేస్తున్నాము. That is the best thing.
చూడండి, మొత్తం ఫైన్గా పేస్ట్ అయిపోయింది. ఇంత బాగా పేస్ట్ చేసుకోవాలి. దీన్ని మనం ఫిల్టర్ చేయబోతున్నాం ఇప్పుడు. అది ఫిల్టర్ చేసినప్పుడు ఆ ఫిల్టర్లో మనకి పల్ప్ చాలా తక్కువ మిగులుతుంది అనమాట, ఇంత ఫైన్గా గ్రైండ్ చేసుకుంటే. సో ఆల్మోస్ట్ ఫిల్టర్ అయిపోతుంది. సో ఇప్పుడైతే ఇందులో పెరుగు వేసేసుకుందాం.
నేను approximately three fifty to four hundred M L పెరుగు తీసుకుంటున్నాను.
సో పెరుగు వేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఫైన్గా గ్రైండ్ చేసేసుకుందాం. చూడండి, ఫైన్గా గ్రైండ్ అయిపోయింది. ఈ బటర్ సర్కిల్ చూసారా? ఇంటి పెరుగు మనం ఫుల్ క్రీమ్ పాలతోటి పెరుగు చేసుకున్నామంటే ఇంత బాగా బటర్ వస్తుంది. సో ఇప్పుడు దీన్ని కొద్దిగా నీళ్లు యాడ్ చేసుకుంటూ ఫిల్టర్ చేసుకోవాలి. అది ఎలా అని చూపించేస్తాను. ఇలా కొంచెం పెద్ద జల్లి, ఇది మరీ టీ వడకట్టేంత సన్న జల్లి కాదు, కొంచెం పెద్ద జల్లి. ఇలాంటి జల్లి తీసుకోండి చాలు.
ఇది చూడండి, దీనిలో థిక్ పల్ప్ మిగులుతుంది కదా. నేనేం చేస్తానంటే చూడండి, వాటర్ పోసుకుంటూ మళ్ళీ స్ట్రెయిన్ చేసేస్తాను.
మజ్జిగలో యాడ్ చేస్తున్న నీళ్లు చల్ల నీళ్లు.
ఇంక ఇందులో ఏం లేదు. సో ఇది పడేసి మళ్ళీ ఇంకొంచెం స్ట్రెయిన్ చేసేసుకుందాం. చూడండి, ఆల్మోస్ట్ అయిపోయింది. అండ్ ఇప్పుడు జార్లో ఉన్నది కూడా కొద్దిగా వాటర్ వేసి కడిగినట్టు తీసి ఇందులో పోసేసుకుందాం.
నీళ్ళ జగ్లో ఫస్ట్ ఉన్న వాటర్ సగం వాడేశాను, మళ్ళీ రీఫిల్ చేసి ఇప్పుడు వాడుతున్నాను.
మనం వేసుకున్న త్రీ ఫిఫ్టీ ఎంఎల్ కర్డ్ క్వాంటిటీకి అండ్ అన్ని బూడిద గుమ్మడికాయ, పచ్చి పసుపు, అల్లం, కొత్తిమీర ఇవన్నీ వేసుకున్నాం కదా, అన్ని ఇంగ్రీడియంట్స్ తర్వాత వాటర్ మొత్తం కలిపి ఆల్మోస్ట్ టూ లీటర్స్ మజ్జిగ వస్తుంది మనకి. ఇప్పుడు ఇది ఒకసారి థిక్నెస్ చూసి కావాలంటే ఇంకా నీళ్ళు కూడా యాడ్ చేసుకోవచ్చు. వన్ మోర్ థింగ్, కొంచెం కాషియస్గా చూసుకోవాల్సింది బూడిద గుమ్మడికాయ గురించి చెప్తాను. ఎవరికన్నా సైనస్ ఉంటే గనక దీనిలో పెప్పర్ కార్న్స్ యాడ్ చేసుకోండి, పచ్చిమిరపకాయ కాకుండా పెప్పర్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే బూడిద గుమ్మడికాయ కొంచెం చల్లదనం అంటారు, పెప్పర్ వేసుకుంటే పెప్పర్ గుడ్నెస్ వస్తుంది, అట్ the same time అది కట్ ఆఫ్ చేస్తుంది అనమాట బూడిద గుమ్మడికాయ చల్లదనాన్ని. బట్ సైనస్ ఉన్న వాళ్ళు వారానికి ఒకసారి, సైనస్ బ్రాంకైటిస్ అలా ఉంటుంది కదా, వాళ్ళు వారానికి ఒకసారి మంత్లీ త్రీ టైమ్స్ అట్లా తీసుకోండి. అది టెస్ట్ చేసుకొని మీకు అదేమి సైనస్ అగ్రివేట్ చేయట్లేదు, ఎక్కువ చేయట్లేదు అంటే మీరు కంటిన్యూ చేయొచ్చు కంపల్సరీ. చూడండి, ఇంత ఫైన్, ఇంత మజ్జిగ చేస్తే ఇలా ఇలా మూడు సార్లు ఫిల్టర్ చేసినప్పుడు మూడు స్పూన్ల పల్పు వచ్చిందనమాట. సో ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఇందులో నిమ్మకాయ పిండేసుకుందాం. ఇంకా కొద్దిగా నీళ్లు పడుతుంది, చిక్కగా ఉంది.
ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసేసుకుందాం. చూడండి, ఇదంతా వెన్న. సో ఈ వెన్నతో కలిపి మజ్జిగ తాగితే మూతి మీద మీసాలు వస్తాయి, <laughs> క్యూట్గా బాగుంటుంది. అండ్ ఇందులో మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్లో ఉన్న గుడ్నెసెస్ అన్నీ మనకి మార్నింగ్ మార్నింగే మన బాడీకి ఇవ్వడం వల్ల డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, మన గట్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, లంగ్, లివర్, బాడీ రిజువనేట్ అవుతుంది, at the same time immunity boost అవుతుంది. సో మీరందరూ సమ్మర్లోనే కాదు రెగ్యులర్గా ఈ రెసిపీని మీ ఇంట్లో చేసుకుంటూ ఉండండి. బట్ సమ్మర్లో అయితే అసలు నిజంగా ఎంత సూదింగ్గా ఉంటుందో ఇలా చల్లగా ఒక గ్లాస్ మజ్జిగ తాగుతుంటే. అండ్ మజ్జిగలో ఇంత మంచి ఔషధాలు ఉన్నప్పుడు ఇంకా చెప్పనవసరం లేదు. ఇప్పుడైతే ఒకసారి టేస్ట్ చూసేసుకుందాం. ఆహాహాహా, అద్భుత! ఒక్క స్పూన్ వేసుకుంటేనే ఏదో అమృతం తాగినట్టు అనిపిస్తుంది నాకు. ఎంత బాగుందో. చిన్నప్పటి నుంచి నా అలవాటు, నేను ఆపుకోలేను. సి వెన్న చూస్తే నేను I can't control myself, తినేయాలి దాన్ని. అండ్ మీకు చెప్పాను కదా, శివ గారు పొద్దు పొద్దున్నే పళ్ళు తోముకోకపోయినా అందరి చేత ఫోర్స్ఫుల్గా తాపిస్తుంటారని. అందులో ఈ మజ్జిగ రెసిపీ ఒకటి, ఇంకొకటి ఉసిరికాయ రెసిపీ ఒకటి శివ గారు చేస్తారు. అది శివ గారే చేసి పెట్టారనమాట. అది ఇంకొక రోజు చూపిస్తాను. అలా పొద్దున్నే లేచిన వెంటనే ఇలా నోరు ఎవరన్నా వద్దండి అంటే కూడా నోరు తెరు నోరు తెరు అని ఖచ్చితంగా ఉసిరికాయ ఒకటి తినిపిస్తారు. ఉసిరికాయలో కూడా ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి. మేబీ ఆ రెసిపీ ఏంటి, దాని బెనిఫిట్స్ ఏంటి అని మళ్ళీ ఇంకొక రోజు చెప్తాను. ఇవాళ మనం చేసుకున్న ఈ మజ్జిగ రెసిపీని మీరందరూ ఫాలో అయ్యి హ్యాపీగా హెల్దీగా ఉండండి. అండ్ ఈ మజ్జిగ మీరు చేసి పెట్టేసుకున్నాక అంటే ఒకే రోజులో ఫినిష్ అయిపోతుంది మోస్ట్లీ. మీ ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ పొద్దున సాయంత్రం తీసుకున్నారంటే, ఒకవేళ ఇంకా మిగిలినా కూడా దీని గుడ్నెస్ యాడ్ అవుతూనే ఉంటుంది. ఫర్మెంట్ అయ్యే కొద్దీ గుడ్నెస్ యాడ్ అవుతూనే ఉంటుంది. మేమైతే వన్ వీక్ వరకు కూడా పెట్టి తాగున్నాము. ఒక్కొక్కసారి కుండలో ఫర్మెంటేషన్కి వదిలేసి అలా కూడా తాగున్నాము. కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసి వదిలేసి దాన్ని కూడా తాగున్నాము. ఫ్రిడ్జ్లోనే ఉంటుంది కాబట్టి ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ దాకా ఏం అవ్వదు. ఎస్, ఇప్పుడు వెళ్ళి శివ గారికి పిల్లలకి సర్వ్ చేసేద్దాం.
Thank you.
నీకు
మన్నుకి ఇచ్చిన తర్వాత తీసుకో. ఏ యోగా చేస్తుంటావు కదరా? రెండు చేతులు, రెండు చేతులు.
మీసాలకి మీసాలు వస్తున్నాయి.
How's it?
No టాకింగా?
బాగుంది. వాడి మీసాలు వచ్చి
ఎవ్వరు ఏం చెప్పకుండా సైలెంట్గా తాగేస్తున్నారేంటి?
సైలెంట్ కాదు,
Can I have one more glass?
Enjoy చేస్తాను. నాకు కావాలి,
ఎస్, నీది అయిపోయిందా? మీకు కూడా అండి?
నాకు కూడా కావాలి.
Okay.
Very refreshing.
Manu, how's it?
Glass.
Morning.
Mix చేసి వేయినాను.
నాకు కూడా.
నీ కూడానా? ఓకే.
కానీ హాఫ్.
హాఫా? ఓకే. అయిపోయిందిరా మన మజ్జిగ. నాకు ఒక గ్లాస్ వస్తుంది అంతే. Go go give this to నాన్న.
అయిపోయింది.
అయిపోయిందా? ఇంకా one and half glass. Okay. ఏరా పుచ్చుకు పుచ్చుకని తాగుతున్నావు?
టేస్ట్ మళ్ళీ మాట్లాడితే మళ్ళీ టేస్ట్ మిస్ అవుద్దని మాట్లాడలేదు.
<laughs> Okay, enjoy.
మాట్లాడితే ఆ సిప్పు మిస్ అయిపోతుంది.
పళ్ళు తోముకున్నారా? ఇంతకీ పళ్ళు తోముకోలేదా
నేను తమ్ముకున్నా.
మీరు? <laughs> మను, నువ్వు బ్రష్ చేసుకున్నావా? ఓకే.
ఇది పళ్ళు తోమకుండా తాగాలి.
యా.
మనం పడుకున్న తర్వాత ఒంట్లో ఏమైనా ఏమన్నా మనకి ప్రాబ్లమ్స్ ఉంటే it creates antibiotic అంటారు. సో ఆ సలైవా వాజ్ వెరీ గుడ్ అంటారు ఎర్లీ మార్నింగ్.
ఓకే.
వాటర్ కానీ ఫస్ట్ వాటర్ తాగేస్తే మంచిది. సో దానికి బదులు వాటర్ తాగుతాను, మజ్జిగ తాగుతాను. Nice, very nice.
నాకుతున్నావేంట్రా?
వెన్న బాగుంది.
వెన్న బాగుందా?
నాకు రా.
హ్మ్.
Okay, thank you everyone. Please try and enjoy.
చాలా బాగుండింది మా.
కాంకుమా పోయిందండి మీసాలు.
ఇంకా చేస్తారా?
ఇంకా ఉందిగా, కావాలంటే తీసుకో.
ఇప్పుడు ఇంకా చేస్తారా?
అవును, మళ్ళీ రేపు చేస్తాంగా.
ఆహా! ఈరోజే.
ఈరోజేనా? ఓకే.